వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బెహన్ కుమార్ మాయావతి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బెహన్ కుమార్ మాయావతి గారి నాయకత్వం. కొనసాగిస్తాం పూలే అంబేద్కర్ కాన్సీరామ్ ఆశయాలను, కొనసాగిస్తాం పూలే అంబేద్కర్ కాన్సీరామ్ ఆశయాలను. వర్ధిల్లాలి యడవల్లి దళిత రైతుల ఐక్యత, వర్ధిల్లాలి యడవల్లి దళిత రైతుల ఐక్యత. మిత్రులారా, ఈరోజు యడవల్లి దళిత రైతు సదస్సుకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ బక్కా పరంజ్యోతి గారికి, రాష్ట్ర కోఆర్డినేటర్ గౌరవనీయులు శ్రీ జె పూర్ణచంద్రరావు గారికి, అలాగే రాష్ట్ర కార్యదర్శి సింగనేని నాగరాజు గారికి, రాష్ట్ర అధికార ప్రతినిధి రమణ కుమార్ సార్ గారికి, అలాగే ప్రముఖ న్యాయవాది వైకే గారికి, అలాగే ఈ కార్యక్రమానికి జిల్లా అన్ని నియోజకవర్గాల నుంచి వచ్చిన బహుజన్ సమాజ్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు బహుజన్ సమాజ్ పార్టీ పల్నాడు జిల్లా తరఫున ఉద్యమ జయభేదం తెలియజేస్తున్నాం. మిత్రులారా, ఈరోజు ఈ కార్యక్రమం మనం ఎందుకు ఏర్పాటు చేసుకున్నామో మీ అందరికీ తెలిసిన విషయమే. కొన్ని సంవత్సరాలుగా దగాబడ్డ యడవల్లి దళిత రైతుల కోసం బహుజన్ సమాజ్ పార్టీ అండగా ఉంటుందని చెప్పేసి మేము గత కొన్నాళ్ళుగా తెలియజేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా అండగా ఉంటాం. ఇందాక మన సంపదన చెప్పినంత వరకు మా రక్తం చిందించైనా, మా ప్రాణాలు పోయేంత వరకైనా సరే ఆ భూములను కాపాడుకునేందుకు మేమంతా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మీకు మరోసారి తెలియజేస్తూ ఉన్నాం. మిత్రులారా, ఆ రోజు ఐఏఎస్గా సీనియర్ మోస్ట్ కలెక్టర్గా ఉన్న వ్యక్తి ఒక్కొక్కరికి ఇండివిజువల్గా పట్టాలు ఇవ్వకుండా అందరూ కలిపి ఒక సొసైటీ ద్వారా నాలుగు వందల పదహారు ఎకరాల భూమిని ఒక పట్టా, ఒకే పట్టా, ఏక పట్టాగా ఇచ్చారంటే ఆయన ఎంత దూరదృష్టితో, ఎంత ముందు చూపుతో ఆ నిర్ణయం తీసుకుని ఉంటారో ఒకసారి మనం ఆలోచన చేయాలి. ఎందుకంటే ఈ భూముల్ని ఎప్పటికైనా సరే అక్కడున్న మనువాద రాజకీయ పార్టీ నాయకులు కానీ, అక్కడ ఉన్న రాజకీయ పార్టీలు కానీ గద్దల్లాగా తన్నుకొని పోతాయి. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఈ భూములు అమ్మటానికి కొనటానికి లేకుండా చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో వ్యక్తిగతంగా పట్టాలు ఇవ్వకూడదని చెప్పేసి ఏక పట్టా, ఒకే పట్టా నాలుగు వందల పదహారు ఎకరాల భూమిని ఒకే పట్టా చేస్తే ఈ రోజు ఈ రాజ్య ఈ రాష్ట్రాన్ని ఏలుతున్న మనువాద రాజకీయ పార్టీలు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, తర్వాత తెలుగుదేశం పార్టీ, వైసీపీ పార్టీలు ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేసి మనలో మనకే చిచ్చులు పెట్టి మనలో మనకే అనైక్యతను తీసుకొచ్చి ఆ ఏక పట్టాని ఒక ఇండివిజువల్ పట్టాగా వ్యక్తిగతంగా ఒకరినొకరికి చిచ్చులు పెట్టి వ్యక్తిగతంగా ఏదో కొంత అమౌంట్ ముట్ట చెప్పి మేమేదో తీసుకున్నామంటే కుదిరే పనే కాదు. ఎందుకంటే అది ఏ వ్యక్తి వ్యక్తి పేరు మీద పట్టాలు లేవాయి.
ఒక వ్యక్తి పేరు మీద పట్టా లేదు, సొసైటీ పేరు మీద పట్టా ఉన్నాయి. అందుకే బహుజన్ సమాజ్ పార్టీ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఆ ఏడు వందల రెండు వందల డెబ్బై జీవోని రద్దు చేయాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ ఆ జీవోని రద్దు చేసి ఇప్పుడు వ్యక్తిగత పట్టాలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే గతంలో ఆ భూముల పేరు మీద ఆ భూముల్ని కొంతమంది వ్యక్తిగతంగా పట్టాలు ఇచ్చారు. ఎవరిచ్చారు ఆ హక్కు? ఈ ప్రభుత్వ అధికారులకు ఎవరిచ్చారు వ్యక్తిగతంగా పట్టాలు ఇవ్వమని? ఎన్నో కుట్రలు కుతంత్రాలతో ఈ యడవల్లి గ్రామంలో జరుగుతూ ఉన్న ఇప్పటికైనా ఆ మనువాద రాజకీయ పార్టీల కుట్రలు తెలుసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి బహుజన్ సమాజ్ పార్టీ సీనియర్ నాయకులు, గురజాల నియోజకవర్గ ఇన్ఛార్జ్, మన గురజాల ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన నాగల్ల ఏబు గారిని మాట్లాడుతుందిగా కోరుతున్నాం.